కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ దీని గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఈ కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో మన ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఆహ్, ఆహ్, ఫిల్మ్ సెలబ్రిటీలు, స్టార్లు అనే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇందులో చాలామందిని పెద్ద పెద్ద స్టార్లు ఆ దేశంలో అయినా కూడా అక్కడ కొంతమందిని గుర్తుపట్టరు అనుకోండి. కానీ బట్ మన వన్ అండ్ ఓన్లీ విశ్వసుందరి మన ఐశ్వర్య రాయ్ గారు ఎప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ స్పెషల్ అట్రాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ రెడ్ కార్పెట్ మీద ఐశ్వర్య రాయ్ నడుచుకుంటూ వెళ్ళే తీరు, ఆ కెమెరాస్కి హాయ్ చెప్పడం, ఆ ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం, ఇప్పటికీ దాన్ని ఎవరు బీట్ చేయలేకపోతారు అని చెప్పేసి చాలామంది టాప్ లెవెల్ మోడల్స్ కానివ్వండి, at the same time actors కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇవాటికి కూడా జలస్ ఫీల్ అవుతూ ఉంటారు. యాభై ఏళ్ళు వచ్చినా కూడా ఇవాటికి ఆవిడ అదే స్టైల్లో అదే గ్రేస్తో అక్కడికి వెళ్తూ ఉండడంలో నిజంగా చాలామంది హ్యాట్స్ ఆఫ్ అంటూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఐశ్వర్య రాయ్ గారు వెళ్ళారు. కాకపోతే ఈసారి ఇంకొంచెం ప్రత్యేకతతో వెళ్ళారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా వెస్ట్రన్ డ్రెస్లో, గౌన్లో చాలా అందంగా కనిపించే ఆవిడ ఈసారి ఇంకాస్త అందంగా శారీలో వెళ్ళారు. ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఆ శారీలో వెళ్ళిన తర్వాత కూడా అక్కడ నుదుట సింధూరం ఉండేసరికి ఆపరేషన్ సింధూర్ కోసమే ఈ సింధూరం పెట్టుకున్నారు అని చెప్పేసి చాలామంది ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. అసలు ఏం జరుగుతుంది ఈ ఆపరేషన్ సింధూర్కి, కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కి, ఐశ్వర్యరాయ్ గారికి ఈ మూడింటికి ఉన్న సంబంధం ఏంటి? దీని గురించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నేను పవన్ కృష్ణ, మీరు చూస్తున్నది Square Talks. అండ్ దీని గురించి మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు senior journalist and analyst Jaisimha Chaturvedi గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నార్మల్గానే ప్రతిసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రెస్ వేసుకొని వెళ్తూ ఉంటారు. ఈసారి శారీ పెట్టుకున్నారు. అండ్ బేసిక్గా ఆవిడ పెళ్లి చేసుకున్నారు కాబట్టి నుదుట సింధూరం ఉండడంలో తప్పులేదు కదా. కానీ దీనికి ఆపరేషన్ సింధూరంకి ముడిపెట్టడం అనుకున్న కారణాలు ఏంటి, మీకేమనిపిస్తుంది?
ఐశ్వర్యరాయ్ <clears throat> నుదుటన సింధూరం ఉండడం అనేది నథింగ్ స్పెషల్. కానీ కాన్స్ ఫిలిం ఫెస్టివల్ ఎక్కడ జరుగుతుంది? ఫ్రాన్స్‌లో జరుగుతది ఎవ్రీ ఇయర్.
యా,
ఫ్రాన్స్‌లో ఒక నగరం పేరు ప్యారిస్ ఎట్లానో కాన్స్ అనేది కూడా ఒక నగరం.
అవును,
సో, ఆ నగరంలో ప్రతి సంవత్సరం జరిగేది ఫిల్మ్ ఫెస్టివల్ ఉంటుంది. ఆ ఫిల్మ్ ఫెస్టివల్‌ని మనం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ అంటాం.
యా,
అక్కడికి ఎవ్రీ ఇయర్ చాలా సంవత్సరాలుగా ప- ఐశ్వర్యరాయ్ వెళ్తున్నారు. ఆమె కాకుండా భారతదేశం తరఫున చాలామంది వేరే వాళ్ళు కూడా వెళ్తుంటారు. యంగ్ హీరోయిన్స్ కూడా కొందరు వెళ్తుంటారు. సోనం కపూర్ చాలాసార్లు ఈ కాన్స్‌లో కనిపించింది. పూజా హెగ్డే కనిపించింది. విద్యా బాలన్ కొన్నిసార్లు వెళ్ళింది. సో, ఈ విధంగా అక్కడికి వెళ్ళడం అనేది నిజంగా అంత పెద్ద చెప్పుకోదగ్గ విషయం ఏం కాదు. కానీ కొంతవరకు అది మాత్రం ఆహ్, సి- గ్లామర్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, పర్టిక్యులర్లీ బాలీవుడ్ హీరోయిన్స్‌కి అదొక ఆహ్, అచీవ్‌మెంట్ లాంటిదని అనుకోవచ్చు.
ప్రెస్టేజ్.
ఆహ్, ఎందుకు అంటే అక్కడికి అందరూ వెళ్ళలేరు. అట్లా అని అక్కడికి వెళ్ళిన వాళ్ళలో కేవలం ఐశ్వర్యరాయ్ మాత్రమే ఉన్నారని కూడా కాదు. చాలామంది ఇంతకు ముందు వెళ్ళారు, వెళ్తూ ఉంటారు. అయితే ఐశ్వర్యరాయ్ ప్రత్యేకత ఏంటంటే ఐశ్వర్య రాయ్ చాలా సంవత్సరాలుగా అక్కడికి రెగ్యులర్‌గా వెళ్తూ ఉండడం వల్ల, ఈ సంవత్సరం కనిపించిన వాళ్ళు నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఉండకపోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ఉండే వాళ్ళు ఈ సంవత్సరం కనిపించకపోవచ్చు. కానీ ఐశ్వర్య రాయ్ మాత్రం రెగ్యులర్‌గా అక్కడ ఆమె ప్రెజెన్స్ అనేది ఒక ఐకానిక్ ప్రెజెన్స్. అక్కడ ఆ రెడ్ కార్పెట్ మీద ఆమె ఫ్లోయింగ్ గ్లౌ గ గ గౌన్‌తో అంటే ఆ పెద్దది ఆహ్, మొత్తం నేల మొత్తం ఊడ్చేస్తున్నట్టుగుండే ఆ పెద్ద గౌన్ ఏసుకొని అక్కడికి వెళ్తారు కదా!
అవును.
అదంతా western culture.
Yeah!
Western look. ఎందుకు మన దగ్గర ఫిల్మ్ ఫేరో సినిమా లేకపోతే ఇంకేమన్నా అవార్డ్స్ జరిగితే కూడా సైమా అవార్డ్స్ అక్కడికి చాలామంది కూడా అట్లాంటి గౌన్స్‌లో వస్తుంటారు. అవార్డ్స్ ఫంక్షన్స్ అనగానే అట్లా రావాలనేది ఒక ఆహ్, ఎటికెట్ లాగా ఒక డ్రెసింగ్ సెన్స్ లాగా ఆ!
ఒక ఆనవాయితీ అయిపోయిందది.
అదే ఆ మగవాళ్ళైతే సూటు బూట్ ఏసుకొని టై కట్టుకొని ఒకటొచ్చేస్తారు. ఇదంతా వెస్టర్న్ ఆహ్, మనకు ఏమంటారు ఆస్కార్స్‌లో కూడా అదే కనిపిస్తది. అయితే ఐశ్వర్య రాయ్ ఓవర్ the years మొదట్లో ఆహ్, అందరిలాగే ఆమె కూడా దృష్టిలో పడ్డానికి తాపత్రయపడేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఐశ్వర్య రాయ్ కొత్తగా అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
రైట్.
కానీ ఐశ్వర్య రాయ్ ఈసారి ఎట్లా కనిపించబోతుందనేది మీడియాకి, య మన దేశంలో అంద చాలా మందికి అండ్ ప్రపంచ మీడియాకు కూడా ఒక ఆసక్తి అన్నమాట.
ఒక బజ్ క్రియేట్ అవుతుంది.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంది కదా! సో, ఈ ఇయర్ ఎట్లా రాబోతుంది అనేది.
అవును.
సో, ఆ ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌ని అందుకోవడంలో ఐశ్వర్య రాయ్ ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు.
అవును.
ప్రతిసారి తన ఇది చేస్తూనే వస్తుంది. రెండోది ఐశ్వర్య రాయ్‌ని మనం బాగా గ ఆహ్, ఏమంటారు మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆహ్, బ్యూటీ పేజెంట్స్‌కి వెళ్ళి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అటువంటి వాటికి వెళ్ళి తర్వాత సినిమాల్లోకొచ్చిన హీరోయిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళెవ్వరు కూడా ఆహ్, నటన ద్వారా ప్రూవ్ చేసుకున్న సందర్భాలు చాలా తక్కువ.
హ్మ్.
సుష్మితా సేను, ఐశ్వర్య రాయే ఎక్కువ సార్లు మనకు సినిమాల్లో కనిపిస్తూ వచ్చారు. అందులో Aishwarya Rai success rates to success rate అనేది సుష్మిత కంటే కొంచెం ఎక్కువ. కమర్షియల్ సినిమాలైనా, అవార్డ్ విన్నింగ్ మూవీస్ అయినా. వీళ్ళిద్దరిలా తర్వాత ప్రియాంక చోప్రా కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. ఇక్కడ కావచ్చు, హాలీవుడ్‌లో కావచ్చు, ఎక్కడైనా సరే. మిగతా చాలామంది బ్యూటీ క్వీన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రావడము గ్లామర్ షోకే పరిమితం అవ్వడం కూడా అయిపోయింది. అయితే ఐశ్వర్య రాయ్ నటన ద్వారా ఎంత సంపాదించుకుందో అందం ద్వారా అంతకంటే ఎక్కువనే సంపాదించుకుంది. ఎందుకంటే ఐశ్వర్య రాయ్ అనే పేరు ఆహ్, అందానికి ఆహ్, ఏమంటారు సినానిమ్ లాగా అన్నమాట. అంటే పర్యాయ పదం లాగా.
బ్రాండ్ అంబాసిడర్. అవును.
ఓకే. ఈ సక్సెస్ అంటే ఏంటి అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను. సక్సెస్ అంటే ఏంటి అంటే మన పేరు నౌన్ నుంచి అడ్జెక్టివ్‌గా మారిపోవడం.
హ్మ్.
ఓకే. అతను ఆహ్, ఏమంటారు బ బ న గుజరాత్ ముఖ్యమంత్రి కూడా అవ్వకముందు నరేంద్ర మోడీని అందరూ ఏం చెప్పేవాళ్ళు? ఆయన నరేంద్ర మోడీ అనేవాళ్ళు. ఈరోజు ఎవరైనా ఏదైనా గొప్ప సక్సెస్ సాధిస్తే అతను నరేంద్ర మోడీ అంతటి గొప్పవాడు అని చెప్తున్నారు.
హ్మ్.
ఈ నరేంద్ర మోడీ గవర్నర్ సీఎం అవ్వకముందు టూ థౌజండ్ కంటే ముందు నైంటీ నైన్‌లో జస్ట్ ఒక పేరు నామవాచకం.
అవును.
ఈరోజు నరేంద్ర మోడీ అంటే ఒక అడ్జెక్టివ్, ఒక విశేషణం అయిపోయింది. ఇట్లా ఐశ్వర్య రాయ్ కూడా అందాన్ని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు <clears throat> దూరాన్ని మీటర్స్‌లో, బరువుని ఆహ్, బ గ్రామ్స్‌లో కొలుస్తాం కదా!
<clears throat>
అట్లా అందాన్ని ఐశ్వర్య రాయ్ అనే కొలమానంతో కొలవచ్చు అని చెప్పేసి అంతటి స్థితి వచ్చింది.
హ్మ్.
ఓకే. పర్సనల్లీ కొందరికి ఐశ్వర్య రాయ్ కూడా నచ్చకపోవచ్చు. That's okay. But majority of the people Aishwarya Rai ఏంటి ఎట్లా తీసుకుంటారంటే అందమే మూర్తిగా అంటే అందమే ఒక రూపం దాల్చి వస్తే ఐశ్వర్య రాయ్ అన్నట్టుగా భావిస్తారు. ఆ క్రేజ్ అట్లా ఉంటది. అటువంటిది ఓవర్ the ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్ వచ్చినా సరే అది ఎక్కడ తగ్గకుండా మేనేజ్ చేసుకుంటూ రావడం అనేది గొప్ప విషయం.
రైట్.
అయితే ఇంతవరకు మనం అన్ని ఫిజికల్‌గానే మాట్లాడుకున్నాం. ఐశ్వర్య రాయ్ అంటే కనిపించే ఒక రూపం మాత్రమే కాదు. ఓవర్ the years ఆమె ఒక క్యారెక్టర్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చింది.
అవును.
ఆమె ఎక్కడా కూడా కాంట్రోవర్సీకి దూరంగా ఉంటది. First thing. Okay. Glamour ఉంది కదా! వ క్రేజ్ ఉంది కదా! ఫాలోయింగ్ ఉంది కదా! అని ఏ రోజు కూడా నోటికి వచ్చినట్టుగా మాట్లాడిన సందర్భాలు వెతికితే కూడా దొరకవు.
అవును.
చాలా ప్రైవేట్ పర్సన్. We
in fact ఆవిడ ఎప్పుడైనా మాట్లాడినా కూడా చాలామంది ఏంటంటే నోరు మూసుకుంటారు అని చెప్పి కూడా అంటారు. ఎందుకంటే పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఉంటాయి ఆవిడ దగ్గర అని చెప్పి.
హ్మ్.
మీడియా వాళ్ళు కూడా చాలా సార్లు షాక్ ఇచ్చారు ఆవిడ ఆన్సర్స్.
అవును. అంటే ఇప్పుడు వెస్టర్న్ షోస్‌కెళ్ళినప్పుడు ఆమె ఒకసారి ఒక వెస్టర్న్ షోలో ఆమెను అడుగుతారు. ఇండియాలో ఇప్పటికి కూడా పెళ్లయిన తర్వాత కూడా పేరెంట్స్‌తో కలిసి ఉంటారంట కదా! అని చెప్పేసి అడుగుతారు.
యాహ్!
అప్పుడు మనం యూట్యూబ్‌లో వెతికితే చూడొచ్చు.
అవును.
ఎదుటి వాళ్ళకి మైండ్ బ్లాంక్ అయ్యే సమాధానం ఆమె ఇచ్చింది. అంటే చాలా సార్లు ఇండియాని రిప్రజెంట్ చేసినప్పుడు ఇండియన్ వాల్యూస్‌ని వెస్టర్న్‌లో వెస్టర్న్ కల్చర్‌లో తగ్గించి చూద్దామని ట్రై చేస్తే కూడా ఆమె ఎక్కడ ఆ ఛాన్స్ ఇవ్వలేదు వాళ్ళకి.
అవును.
సెన్స్ ఆఫ్ ఆహ్, అంటే ఆమె ఆన్సర్ చెప్పేటప్పుడు కనిపించే ఆ సెన్స్ ఆఫ్ ఇండియన్‌నెస్ అనేది చాలా గొప్ప విషయము. మరి మెచ్చుకోవాల్సిన విషయం. అయితే ఆమె కాంట్రోవర్సీలో లేకున్నా ఈ మధ్య కాలంలో దురదృష్టవశాత్తు ఆమె పేరుని కాంట్రోవర్సీలోకి లాగడం జరిగింది. ఎవరు అంటే మన రాహుల్ గాంధీ. ఆయన ఏమన్నారు ఎన్నికల ముందు అయోధ్య రామాలయం గురించి మాట్లాడుతూ అక్కడికి ఐశ్వర్య రాయ్ వచ్చి డాన్స్ చేసింది అంటాడు. ఐశ్వర్య.
అసలు ఆవిడ రాలేదు అక్కడికి.
ఆమె రాలేదు. రాలేదు. ఆమె డాన్స్ చేయలేదు. కనీసం దర్శనం కూడా చేసుకోలేదు.
హ్మ్.
వచ్చిన వాళ్ళందరిని వదిలేసి ఐశ్వర్య రాయ్ మీద మీదే కాన్సంట్రేట్ చేసి ఐశ్వర్య రాయ్‌ని పదే పదే టార్గెట్ చేశాడనమాట. అది ఓకే. రాహుల్ గాంధీ అట్లా మాట్లాడాలా? మాట్లాడకుండా ఉండాల్సిందా? అది వేరే. అది పొలిటికల్ ఇష్యూ. కానీ అప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నా సరే ఐశ్వర్య రాయ్ రెస్పాన్స్ ఏంటి? ఆమె అసలు మాట్లాడలేదు. దానికి ఆన్సర్ ఇవ్వలేదు. ట్విట్టర్ లేదు, ఇన్‌స్టాగ్రామ్‌లో లేదు, ఎక్కడ దాని గురించి మాట్లాడలేదు ఆమె. అది దాని నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఆమె మెచ్యూరిటీ లెవెల్. ఓకే. తన గురించి అనవసరంగా ఒక ఆరోపణ వచ్చినా కూడా పట్టించుకోకుండా వదిలేయడం అనేది ఆమె ఇది అనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్‌లో ఆమె కనిపించి ఈసారి నుదుటన సింధూరం పెట్టుకొని రావడం సో, యాజ్ యూజువలే కదా!
హ్మ్.
ఒక ఇండియన్ మ్యారీడ్ వుమెన్ పెట్టుకుంటే తప్పేంటంటే అది యాక్చువల్లీ పెట్టుకోకపోతే తప్పని కదా మన కల్చర్‌లో. సో, బాలీవుడ్ గ్లామర్ ఫీల్డ్‌లో కొన్నిసార్లు పెట్టుకుంటారు. కొన్నిసార్లు పెట్టుకోరు. That's okay.
అవును.
వాళ్ళ వర్క్ డిమాండ్‌ని బట్టి, వాళ్ళు ఉండే వరల్డ్‌ని బట్టి. బట్ కాన్స్ వేదిక మీద నుదుటిన పి- సింధూరంతో రావడం అనేది సంథింగ్ స్పెషల్. ఎందుకు సంథింగ్ స్పెషల్ అంటే భారతదేశంలో ఏదో ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్‌కి సీ ఆమెకి ఒక జాతీయ అవార్డు వచ్చింది. ప్రెసిడెంట్ నుంచి ఆహ్, అవార్డు తీసుకోవాలి. అక్కడికి సింధూరం పెట్టి నుదుట సింధూరం పెట్టుకొని ఒక సిల్క్ శారీలో వచ్చింది అంటే that's understandable.
Yeah!
ఎందుకంటే ఇండియా కాబట్టి ఇండియన్ కల్చర్‌లో ఆమె కనిపించింది. బట్ అది జరుగుతున్నది ఫ్రాన్స్‌లో. అక్కడ జరిగే ఉండేది మొత్తం western culture, full glamorous show ఉంటది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మాక్సిమం స్కిన్ షో కూడా జరుగుతూ ఉంటది. చాలామంది ఆహ్, వాళ్ళ స్కిన్ చూపించడానికి ఇష్టపడతారు అక్కడికొచ్చే హీరోయిన్స్ ఎవరైనా.
గ్లామర్ గ్లామర్ గ్లామరే ఉంటుంది ఇక్కడ ఎక్కువ.
కానీ ఇండియన్ కల్చర్ ఉట్టిపడేలాగా కనిపిస్తూ నుదుటిన సింధూరం పెట్టుకొని ఒక ట్రెడిషనల్ ఇండియన్ ఆహ్, మ్యారీడ్ వుమెన్ లాగా ఎందుకు కనిపించింది అన్నప్పుడు ఐశ్వర్య రాయ్ అది సింప్లీ చేసుంటారు అనేది నా ఉద్దేశం. ఏ కారణం లేకుండా జస్ట్ స్టైల్ స్టేట్మెంట్ కోసం చేసుంటారు అనేదైతే నా ఉద్దేశం కాదు. ఎందుకు చేసుంటారంటే రెండు కారణాలు. ఒకటి, ఆమె పర్సనల్ లైఫ్‌లో అభిషేక్ బచ్చన్ వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో అభిషేక్ బచ్చన్కి ఆమెకి మధ్య కొంత గ్యాప్ ఉందనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. అదేం వాళ్ళు కాదని చెప్పినా కూడా ఆ విషయంలో కూడా ఆమె ఇంతవరకు ఎక్కడ మాట్లాడలేదు.
ఆ!
సో, వాళ్ళు అవునని కాదని చెప్పనప్పటికీ సంథింగ్ is not well అనే విషయం అయితే అందరికీ అర్థమైపోయింది. ఐశ్వర్య రాయ్‌కి, అభిషేక్ బచ్చన్‌కి మధ్య ఆహ్, ఎవ్రీథింగ్ is not good అనే విషయం చాలా మందికి అర్థమైపోయింది. వాళ్ళు సెపరేటెడ్ అని కూడా కొందరు చెప్తున్నారు. వేరు వేరుగా ఉంటున్నారు. తన కూతుర్ని తీసుకొని ఐశ్వర్య రాయ్ అమితాబ్ బచ్చన్ అభిషేక్ బచ్చన్ ఇంటి నుంచి బయటొచ్చేసింది అని అంటున్నారు. అందుకు కారణం అభిషేక్ బచ్చన్‌తో ప్రాబ్లమ్సే కాకుండా ఆహ్, జయా బచ్చన్‌తో ఉన్న ఇగో క్లాషెస్ కావచ్చు.
జయ బచ్చన్ క్లాషెస్.
అవన్నీ కూడా జయా బచ్చన్ ఎట్లా ప్రవర్తిస్తారు? ఆమె స్టేట్మెంట్స్ ఎట్లుంటాయి అనేది మనం పార్లమెంట్‌లో కూడా చూస్తుంటాం కదా!
కొంచెం స్ట్రిక్ట్‌గా ఉంటారు. స్ట్రిక్ట్‌గా ఉంటారు.
సో, అభి జయా బచ్చన్ తప్పుందని నేను చెప్పట్లేదు. బట్ వాళ్ళిద్దరు అడ్జస్ట్ అవ్వలేకపోయారు అనేది కొంత టాక్ ఉంది బయట. సో, ఈ టైంలో ఐశ్వర్య రాయ్ ఆహ్, మ్యారేజ్ ఆహ్, ఫెయిల్ అయింది. ఆమె సెపరేట్ అయిపోయారు. ఇటువంటి చాలా పుకార్లు వస్తున్న టైంలో అక్కడికి సింధూరం పెట్టుకొని రావడం ద్వారా ఆమె ఏం చెప్పదలుచుకున్నారు అంటే తన పర్సనల్ లైఫ్ కొంత డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ ఇంటాక్ట్‌గానే ఉందనేది ఆమె చెప్పదలుచుకున్నారేమో అని నా ఉద్దేశం.
ఓకే.
అంటే అభిషేక్‌తో తన రిలేషన్ టోటల్లీ క్లోజ్ అయిపోయింది.
బానే ఉంది.
ఆహ్, అభిషేక్ బచ్చన్ తన ఎక్స్ అనే పరిస్థితికైతే ఆమె రాలేదు అని చెప్పదలుచుకొని ఉండొచ్చు. రెండోది దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారతదేశం ఇండియా పాకిస్తాన్ మీద ఒక యాక్షన్ తీసుకొని ఆహ్, మనం ఆహ్, ఎందుకు అంటే ఏప్రిల్ ట్వంటీ సెకండ్ జరిగిన పహల్గామ్ దాడికి అవెంజ్ చేసినాం మనం. అంటే ప్రతీకారం తీర్చుకున్నాం.
అవును.
ఈ విషయంలో దాన్ని అంటే యాజ్ ఎ ట్రిబ్యూట్ దానికి సంకేతంగా తను నుదుటిన సింధూరం ధరించిందేమో అని కొందరు అంటున్నారు. ఇది డైరెక్ట్‌గా క లింక్ చేసుకోగలిగేదైతే కాదు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్‌కి ఐశ్వర్య రాయ్‌కి నిజంగా ఏం సంబంధం అయితే లేదు. నిజంగా. యాజ్ ఏ ఇండియన్ ఆమె ఒకవేళ మద్దతు తెలపాలనుకుంటే అట్లా తెలిపి ఉండొచ్చు. కానీ ఎక్కడ ఐశ్వర్య రాయ్ కూడా చెప్పలేదు, నేను ఆపరేషన్ సింధూర్ కోసం ఇది పెట్టుకుంటున్నానని.
అవును.
బట్ నేను ఇంతకు ముందు చెప్పింది ఏంటి?
రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేసినప్పుడైనా, లేకపోతే తన పర్సనల్ లైఫ్ మీద ఆరోపణలు వచ్చినప్పుడైనా సరే ఆమె ఎప్పుడు కూడా బయటొచ్చి పబ్లిక్‌గా ఏ ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వలేదు కదా!
అవును.
సో, ఆపరేషన్ సింధూర్‌కి ఆమె మద్దతుగా ఇప్పుడు నుదుటన సింధూరం పెట్టుకొని ఉంటే కూడా ఆమె ఇప్పుడు మళ్ళీ వచ్చి క్లారిటీ ఇస్తుంది, ఎక్స్‌ప్లనేషన్ ఇస్తుందనైతే నేను అనుకోవట్లేదు.
ఓకే.
సో, ఆమె సైలెంట్‌గా మద్దతు పలికితే పలికుండొచ్చు. బ కానీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కోసమే ఐశ్వర్య రాయ్ తన తాను కూడా నుదుటన సింధూరం పెట్టుకున్నారు అని అనుకోవడం అయితే డైరెక్ట్‌లీ not correct.
రైట్.
మనం దాన్ని అట్లా తీసుకుంటాము అంటే నో ప్రాబ్లమ్. అందులో ఐశ్వర్య రాయ్‌కి నష్టమేం లేదు. దేశానికి వచ్చిన నష్టం కూడా ఏం లేదు. ఓకే. ఆహ్, మూడోది
అంటే బేసిక్‌గా బాలీవుడ్ మొత్తం దీనికి దూరంగానే ఉన్నారు. Most of the Bollywood at least like ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కొంచెం నేషనలిస్టిక్ భావాలు ఉన్న వాళ్ళు మాత్రమే సింధూర్ గురించి మాట్లాడారు.
అంటే మెయిన్ ఆ! మెయిన్, మెయిన్ ఆహ్, షారూక్, ఆమీర్, సల్మాన్ ఖాన్ కావచ్చు, కరీనా కపూర్, లేకపోతే ఇంకా పెద్ద టాప్ లిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆహ్, అక్షయ్ కుమార్ లాంటి హీరోలు వీళ్ళు కాకుండా మామూలుగా రెగ్యులర్‌గా నేషనలిస్టిక్ అంశాల మీద ఎక్కువ స్పందించని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈసారి కూడా స్పందించలేదు యాజ్ యూజువల్.
ఆపరేషన్ సింధూర్ గురించి. అమీర్ ఖాన్ వీళ్ళందరూ.
బట్ ఐశ్వర్య రాయ్ కూడా ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నంత కాలం ఏం స్పందించలేదు పబ్లిక్‌గా అయితే. కానీ ఇప్పుడు ఆమె సడెన్‌గా మద్దతు ప్రకటించారని మనం అనుకుంటున్నామా? ఆమె చెప్పిందా అంటే మనం అనుకుంటున్నాం అనేది నిజం.
హ్మ్.
ఆమె అయితే ఎక్కడ చెప్పలేదు.
రైట్.
ఆమె చెప్తే ఫ్యూచర్‌లో that's okay. కానీ ఇప్పటివరకు అయితే ఇది సోషల్ మీడియాలో వచ్చిన బజ్‌గానే తీసుకోవాలి. బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సింధూరం పెట్టుకొని ఆమె తన పర్సనల్ లైఫ్ మీద క్లారిటీ ఇచ్చిందా? ఆపరేషన్ సింధూర్ అనేది జరిగింది కాబట్టి దేశానికి మద్దతుగా నిలిచిందా? ఇవి పక్కన పెడితే ఒకటైతే ఫుల్ క్లారిటీగా చెప్పొచ్చు. మనం ఒక హ్మ్, ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే కూడా ఇండియన్స్ ఫారిన్ కంట్రీస్‌లో ఫారిన్ అంతర్జాతీయ వేదికల మీద మన ఇండియన్ అటైర్‌ని గాని, అంటే ఇండియన్ వస్త్రధారణని గాని, భారతీయ వస్త్రధారణ గాని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలు గాని ప్రదర్శించాలంటే కొంత కాన్ఫిడెన్స్ లోపం మనకుండేది. ఓకే. అది మనకి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్‌లో చాలా చేంజ్ అయింది. ఓకే. మన యోగాని ఇప్పుడు ఇంటర్నేషనల్‌గా యోగా డే చేస్ జ జరుపుకుంటున్నాము. ఆహ్, ఇండియాకి సంబంధించిన చాలా అంశాలని విదేశాలు కూడా యాక్సెప్ట్ చేయడం మొదలుపెడుతున్నాయి. ఇండియా ఆహ్, రేంజ్, ఇండియా ఇమేజ్ బయట పెరుగుతోంది. ఓకే. ఆ టైంలో కాన్స్ లాంటి ఒక గ్లామరస్ ఫిల్మ్ ఫెస్టివల్‌లో ఐశ్వర్య రాయ్ లాంటి ఒక ఐకాన్ నుదుట సింధూరం పెట్టుకొని కనిపించడం అనేది ఆమెకు పర్సనల్‌గా ఎంత లాభం, నష్టం అనేది వదిలేయండి. అసలు ఆమె అట్లా కనిపించడం అనేది ఇండియాకి మంచి ఆహ్, ప్లస్ అవుతదని నా ఉద్దేశం.
రైట్.
ఎందుకంటే కాన్స్‌కి వెళ్తే "When you are in Rome, be like a Roman" అంటారు కదా! అది మారిపోయింది. Even if you are in Rome, you can be an Indian అన్నట్టుగా ఈమె పారిస్‌లో ఆహ్, కాన్స్‌కి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్‌కి వెళ్ళి కూడా ఫ్రెంచ్ ఫ్రాన్స్ లాంటి ఒక రొమాంటిక్ కంట్రీలో ఇండియన్ ఆహ్, లుక్లో కనిపించడము, ఇండియన్ ట్రెడిషన్ని తన ఫోర్ హెడ్ మీద ఫ్లాంట్ చేయడము, ఇవన్నీ చాలా అంటే చేంజ్ అవుతున్న ఒక ఎరాకి ఇంపార్టెంట్ ఇదనమాట.
హ్మ్. హ్మ్.
లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్ ఎట్లయితే వెస్టర్న్ కల్చర్ డామినేట్ చేసిందో, ఇప్పుడు ఇండియన్ కల్చర్ కూడా తన రికగ్నిషన్ సంపాదించుకుంది. వెస్టర్న్ కల్చర్ టోటల్గా పోతుంది అని మనం దాన్ని ఇది చేసేస్తున్నామని చెప్పట్లేదు.
రైట్.
వెస్టర్న్ కల్చర్ని ఏమంటారు, మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తూనే మన ఇండియన్ కల్చర్ని కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రదర్శించే ప్రయత్నం అయితే జరుగుతుంది.
రైట్. అయితే కొంతమంది డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ప్రతి విషయాన్ని. అయితే మీరు అంటున్నట్టు యాహ్! అంటే ఈ డివోర్స్‌కి సంబంధించిన వదంతుల్ని ఆహ్, కొట్టిపారేయడం కోసమే నుదుట సింధూరం పెట్టుకొని వచ్చిందని చెప్పి అంటూ ఉన్నారు. యాహ్! చాలామంది దానికి ఓకే. కరెక్టే. అంటే పెళ్లయింది కాబట్టి she is continuing అనే ఒక, ఒక ఆలోచన ఉన్నప్పటికీ కూడా, అంటే ఈ డివోర్స్ అనే ఒక ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి ఎప్పుడైనా సరే ఇంతవరకు మన ఇండస్ట్రీలో ఉన్న ఎవరైనా కపుల్స్ కూడా డివోర్స్ అనే ఒక రూమర్స్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకే. అండ్ డివోర్స్ తీసుకున్నా కూడా ఇద్దరు కలిసి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడు ఐ- ఇప్పుడు ఐశ్వర్య రాయ్ ఒక్కతే ఇచ్చింది. బట్ అభిషేక్ బచ్చన్ దగ్గర నుంచి దీని గురించి ఎటువంటి సమాచారం లేదు, ఏం లేదు. కాబట్టి తప్పకుండా ఒక రకంగా ఇది ఆహ్, ఆపరేషన్ సింధూర్ గురించే అని చెప్పి ఒక వాళ్ళు అంటూ ఉంటే, ఇంకొంతమంది అంటే అత్తగారు మన సమాజ్వాదీ పార్టీ కదా! కాబట్టి వాళ్ళు యాంటీగా ఉన్నారు. కాబట్టి ఎలాగో వీళ్ళిద్దరికి పడదు కాబట్టి కావాలని కొంచెం ఇన్‌స్టిగేట్ చేయడానికి బీజేపీ తరపున తీసుకుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు.
అంటే జయా బచ్చన్ సమాజ్వాదీ పార్టీలో ఉన్నారు కాబట్టి బీజేపీ కానీ మోడీ కానీ ఏదైనా చేస్తే వ్యతిరేకిస్తారనేది మహాకుంభమేళా అప్పుడు కూడా జయా బచ్చన్ చాలా anti Modi, anti anti B J P comments చేయడం జరిగింది.
B J P anti government చేశారు.
ఆమె ఎప్పుడు కూడా పెద్దగా బీజేపీకి మోడీకి సపోర్టరు కాదు. ఆమె పాజిటివ్గా మాట్లాడితే మాట్లాడినట్టే మనకి ఎక్కడ కనిపించదు కూడా. At the same time Jaya Bachchan ఇప్పటివరకు ఆపరేషన్ సింధూర్ గురించి అయితే వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలేదు. ఆపరేషన్ జయా బచ్చన్ అటువైపు ఉన్నారు కాబట్టి ఐశ్వర్యరాయ్ వచ్చేసి ఇటువైపు నిలబడతారు అనే దానికి పెద్దగా నాకైతే చరిత్ర అట్లా ఏం లేదు. ఎందుకంటే జయా బచ్చన్ ఎస్పీ సమాజ్వాదీ పార్టీ నాయకురాలుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? చాలా రోజుల నుంచి ఉన్నారు. వాళ్ళ జయా బచ్చన్కి ఐశ్వర్యరాయ్ బచ్చన్కి మధ్య గొడవలు ఎప్పటి నుంచి ఉన్నాయి? చాలా సంవత్సరాలుగా ఉన్నాయి. ఆమె అటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకునేది అంటే ఈ పాటికి ఎప్పుడో బీజేపీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే ఎంపీని కూడా అయిపోయేది, కంగనా లాగా ఎంపీ కూడా అయ్యేది. ఐశ్వర్యరాయ్ పోటీ చేస్తే గెలిపించే నియోజకవర్గం ఏముంది దేశంలో? <laughs> కాబట్టి ఆమెకి పొలిటికల్ అంబిషన్స్, పొలిటికల్ సింబల్, సిగ్నే సంకేతాలు ఇవ్వడము వీటి మీద ఆసక్తి లేదు.
హ్మ్.
ఆమె కంప్లీట్గా ఆర్టిస్టిక్ పర్సన్. ఆమెకున్న క్రేజ్కి, ఆమెకున్న ఫాలోయింగ్కి పాలిటిక్స్ చేయాలనుకుంటే ఐశ్వర్యరాయ్ ఈ పాటికి ఎప్పుడో వచ్చేసేవాడు.
మ్యారేజ్ అభిషేక్ బచ్చన్తో కలిసి అమితాబ్ బచ్చన్ ఇంట్లో బచ్చన్ పరివార్లో ఉన్నప్పుడైనా చేసి ఉండాల్సింది. లేదు బచ్చన్ పరివార్ నుంచి బయట వచ్చి తాను తన కూతురు సపరేట్గా ఉంటున్నప్పుడైనా చేయొచ్చు. ఆమె ఎప్పుడు కూడా అటువంటి ఎంటర్టైన్ చేయలేదు. కనీసం ఎక్కడ బ్రాండ్ అంబాసిడర్గా కూడా చేయలేదు.
Right.
కాబట్టి ఐశ్వర్యరాయ్ తీసుకునే నిర్ణయాల వెనుక జయా బచ్చన్తో ఉండే రైవల్రీ కారణమవుతుందని నేను అనుకోవట్లేదు. ఆపరేషన్ సింధూర్ గురించి ఒకవేళ నిజంగా ఆమె ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఐశ్వర్యరాయ్ వచ్చి నుదుట సింధూరంతో పాటు నోరు కూడా తెరిచి నోరు ద్వారా కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఉచ్చరించి స్పెల్ చేసి నేను మద్దతు పలుకుతున్నానంటే అప్పుడు ఆలోచించాలి తప్ప ఇప్పుడు మాత్రం ఓవర్ రీడింగ్ అవుతుంది.
హ్మ్. Right. Anyhow thank you so much sir మీ అనాలిసిస్‌కి. సో వ్యూవర్స్, అదనమాట సంగతి. మొత్తానికైతే మరి ఐదు పదులు యా యాభై సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా ఐశ్వర్య ఇవాటికి కూడా ఒక టాక్ ఆఫ్ the టౌన్‌గా ఉన్నారు. అండ్ తన ఈసారి కూడా తన తన డ్రెస్ స్టైలింగ్‌తోని మొత్తానికైతే అందరి అందరిని ఆకట్టుకున్నారని చెప్పి అనుకోవచ్చు. Anyhow thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.